హలో అండి, నేను పుష్యమి. మీ దగ్గర కూడా ఇలాంటి చూయింగ్ గమ్ డబ్బాలు ఉంటే గనక దాంతో మీరే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తయారు చేసుకోవచ్చు. ముందు రాత్రి నీళ్ళలో ఇలా నానబెట్టేసి ఉంచారంటే దాని పైన ఉన్న పేపర్ అంతా వచ్చేస్తుంది. సో గ్రీన్కి అయితే నేను రెండు రెడ్ డాట్స్ పెట్టాను. సో నేను ఏం డ్రా చేస్తున్నానో మీరు చెప్పగలరా? నేనైతే చెర్రీస్ డ్రా చేస్తున్నానండి. సో ఇలా వన్ సైడ్ మొత్తం టూ టూ డాట్స్ కింద పెట్టిన తర్వాత తర్వాత పైన శాప్ గ్రీన్తో అయితే ఇలాగే గీస్తున్నాను. సో అప్పుడు మనకి చెర్రీస్ లుక్ వస్తుంది. మన బుర్రలో ఐడియా ఉండాలి కానీ దేనైనా అందంగా మార్చేయచ్చు. సో నేను రెండు బాటిల్స్తో అయితే చేస్తున్నాను. మనమే కాదు పిల్లలతో కూడా చేయించవచ్చు, దాంతో వాళ్ళ క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. అలాగే వైట్ బాటిల్కి ఏమో నేను ఇక్కడ పింక్తో హార్ట్ షేప్ గీస్తున్నాను. వైట్ అండ్ పింక్ ఇష్టపడిన అమ్మాయే ఉండదు నాకు తెలిసి కాంబినేషన్. సో చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇలా తయారయ్యాయి అన్నమాట. వీటిని స్టిక్ చేయడానికి నేను మ్యాగ్నెట్స్ ఇంకా డబుల్ సైడ్ టేప్ తీసుకున్నాను. డబుల్ సైడ్ టేప్ అంటిస్తే పీల్ చేసుకుని అంటించవచ్చు. మీకు ఇంకా స్ట్రాంగ్గా ఉంటే పైన కింద కూడా అంటించండి, రెండు అంటించుకోవచ్చు. నాకు బాగానే అనిపించాయి ఇలాగా, రెండైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. సో నేను ఇందులో మినియేచర్ ప్లాంట్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది మీషో నుంచి తీసుకున్నాను. రివ్యూ వీడియో ఛానల్లో ఉంటుంది చూడండి. ఇలా సెట్ చేశాను అనమాట. నాకైతే చాలా క్యూట్గా అనిపించాయి. మీకేమనిపించింది కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.